ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరులో ఉన్నటువంటి SSR collection. ఇలా మీకు వచ్చేసరికి బయట మీకు బ్యాక్ సైడ్ ఇలా గోడలకి ఇలా మనకి మ్యానిక్వీన్స్ ఇలా కనిపించినాయి కొత్త కొత్తవి అంటే మాత్రం మనం SSR collection లో ఉన్నామని మీరైతే ఫిక్స్ అయిపోండి. హ్యాండ్ స్టాక్ కలెక్షన్ మెయింటైన్ చేసే వారిలో మనము ఇంత లాంగ్ జర్నీ చేసిన ఒకే ఒక కలెక్షన్ SSR collection అండి. ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ నుంచి అయితే మనం వీరితో అయితే మనం జర్నీ చేస్తున్నాము. రియల్ గా వీళ్ళు ఇచ్చే ప్రైజెస్ కి ఫస్ట్ నేను ఫిదా, మీరు సెకండరీ. ఎందుకంటే కొత్త వాళ్ళకు కూడా చెప్పేది ఒకటి, ప్రైజెస్ చాలా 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 రీజనబుల్ గా ఉంటాయి. అంటే ఏంటంటే వెరీ వెరీ లెస్ మార్జిన్స్ అయితే వీరు పెట్టుకుంటూ ఉంటారనమాట. ఇప్పుడు మనకి బయట హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద షాప్స్ ఉంటాయి, సెట్ల వైజ్ పలానా బిల్ అని, వీళ్ళు పలానా అమౌంట్ అని ఒక టార్గెట్ బిల్ అలా ఉంటుంది కదా. లేదంటే లిస్ట్ లిస్ట్ సెట్లు ఇలాంటి ప్రైజెస్ ఉన్నప్పుడు ఎంత మనకి ఇస్తారో కలెక్షన్. వీరు సింగిల్ సారీ కూడా అదే ప్రైస్ కి ఇస్తారు. ఇక్కడ మెయిన్లీ కస్టమర్ కి ఇంత తక్కువ పీరియడ్ లో అంటే హ్యాండ్ స్టాక్ వారిని గుర్తుపెట్టుకోవడం నిజంగా కొంచెం టఫేనండి. ఎందుకంటే ఒక కాంప్లెక్స్ లో షాప్స్ అన్ని ఉన్నప్పుడు అందరితో పాటు నోటీస్ చేసుకోవడం కస్టమర్స్ కి ఈజీ. కానీ ఒక చోట మెయింటైన్ చేసే హ్యాండ్ స్టాక్ ని పర్టికులర్లీ గుర్తుపెట్టుకొని ఇంటికి రావాలి అన్నా ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవాలన్నా వాళ్ళు నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇవ్వాలి అండ్ కస్టమర్లకు కూడా అంతే కనెక్ట్ అవ్వాలి. వీరి దగ్గర రెండూ జరిగినాయండి. అండ్ అలానే కస్టమర్స్ తో కూడా మనకి వచ్చేసరికి రీజర్నీ అంటే ఇప్పుడు ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు ఆ ఒక్క సారీతో కాదు, మళ్ళీ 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 కిడ్స్ కలెక్షన్ కి కనెక్ట్ అయ్యారు, టీ షర్ట్స్ కి కనెక్ట్ అయ్యారు, జీన్స్ పాంట్స్ కి కనెక్ట్ అయ్యారు, అలానే కిడ్స్ బేబీ గర్ల్ కలెక్షన్ కి కనెక్ట్ అయ్యారు. అలానే మనకి వచ్చేసరికి ఇంకా సారీస్ కలెక్షన్ అయితే చెప్పలేము. నెక్స్ట్ వచ్చేసరికి నైట్ డ్రెస్సెస్ కూడా మెయింటైన్ చేశారు. అలానే మనకి వచ్చేసరికి టాపుల కలెక్షన్ కూడా మెయింటైన్ చేశారండి. మీకు ఎప్పటికప్పుడు అన్ని కలెక్షన్ ఉంటుంది. ఈ రోజు అయితే మాత్రం అన్ని క్యాటలాగ్స్. లాస్ట్ టైం మనం క్లియరెన్స్ సేల్ పెట్టాము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. స్టిల్ ఇప్పటికి కూడా ఆ క్లియరెన్స్ సేల్ కలెక్షన్ అడుగుతున్నారు. ఎందుకంటే వెరీ వెరీ లో మార్జిన్ లో మంచి కలెక్షన్ ఇచ్చారు, అది కూడా సింగిల్ ఇచ్చారండి. సో అదొక్కటే రీజన్. ఇప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు అన్ని కొత్త డిజైన్స్ ఇస్తూ చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. ఎంత రీజనబుల్ ప్రైజెస్ అంటే అమ్మయ్య అని మీరే హ్యాపీగా బ్రేక్ పీల్చుకుంటారనమాట. ఇప్పుడు ఏంటంటే ఇదే ప్రైస్ మనము సెట్లలో చూసాం కదా, అమ్మయ్య కానీ పర్వాలేదే ఈ ప్రైస్ కి మాకు నచ్చిన శారీ తీసుకోమంటున్నారని మీరే అనుకుంటారు. దాంతో వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు మొత్తం అన్ని న్యూ డిజైన్స్ అండి. ప్రతి డిజైన్ కొత్త డిజైన్ అనమాట. సో ఇంత చెప్తున్నారు సిస్టర్, అడ్రస్ ముందు రివీల్ చేయండి, కొత్త వాళ్ళం మేము అని ఎవరైనా అనుకుంటున్నారా? అయితే అడ్రస్ చూసుకోండి. మన గుంటూరు, మనకి నల్లపాడు మిర్చి యార్డ్ అంటే అసలు తెలియని వాళ్ళు లేరండి. మిర్చి యార్డ్ గుంటూరు అని మీరు ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేసినా మీకు అసలుకి లైవ్ లొకేషన్, ఇమేజెస్ అన్ని వచ్చేస్తాయి అనమాట. మిర్చి యార్డ్ ల్యాండ్ మార్క్ గుర్తుపెట్టుకోండి. అక్కడ వీరి హౌస్ అయితే ఉంటుంది. నల్లకుంట 5th line, Nallapadu road అనమాట. మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను, రెండు నెంబర్స్ ఇస్తాను. ఒక నెంబర్ బిజీగా ఉన్నా ఇంకో నెంబర్ మీరు వెంటనే కాంటాక్ట్ అయిపోండి. వీరు లైవ్ లొకేషన్ వాట్సాప్ లో షేర్ చేస్తారు. అలానే ఇంకా అడ్రస్ అనేది ఇస్తారు.
ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోవాలి సిస్టర్. ఇప్పుడు వచ్చే వాళ్ళకి ఇంత డీటెయిల్స్ ఇచ్చారు మీరు, మేము మరి ఆన్లైన్ ఎలా అనుకుంటున్నారో ఏం ఇబ్బంది లేదండి. మీకు కలర్ అర్థం కాకపోతే డిజైన్ అడగండి, ఆ కలర్ మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. రీసెల్లర్స్ మేము కొంచెం బల్క్ గా తీసుకోవాలనుకుంటున్నాం, మాకు వీడియో కాల్ కావాలి అన్న వీడియో కాల్ ఇంత బిల్లు చేసే వాళ్ళకే ఏముండదండి. చక్కగా వీడియో కాల్ మీకు ఏదైనా కలర్ అర్థం కాకపోతే ఎవరికైనా వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. అండ్ మీకు అన్ని రకాల సర్వీసెస్ ఉన్నాయండి. ఆర్టీసీ, అలానే డిటిడిసి, అలానే ప్రొఫెషనల్, అలానే పోస్టల్, అన్ని కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. SSR collection Guntur అండి. అండ్ వీరి దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేశాము. ఎందుకో తెలియదు, వీరి వీడియో రిలీజ్ చేసేటప్పుడు కూడా నాకు తెలియని హ్యాపీనెస్ అయితే ఉంటుంది. అమ్మయ్య వీరి దగ్గర నుంచి కాల్ వచ్చింది, వీడియోకి రమ్మన్నారు, సో ఇప్పుడు మనం వెళ్ళి షూట్ చేసి రిలీజ్ చేసేయాలి వెంటనే, మన కస్టమర్లకి మంచి రీజనబుల్ ప్రైస్ కి వీరి దగ్గర నుంచి స్టఫ్ దొరుకుతుందని నాకు కూడా హ్యాపీ అనమాట. అండ్ ఈ రోజు అయితే మనకి వెంకటగిరి నేత జరీ చీరలు విత్ బ్లౌజ్ లో ఉన్నాయి. అలానే మనకి వచ్చరికి ప్యూర్ కాంజీవరం శారీస్ మనకి సిల్వర్ కాంబినేషన్ లో జస్ట్ 500 రూపీస్ నుంచి అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా డైలీ వేర్ ఫ్యాన్సీ క్యాటలాగ్స్ లో అయితే క్వీన్ లేడీ, మ్యాజికల్ బ్లోజమ్స్, అలానే మీకు రకరకాల రకరకాల నేమ్స్ తో మంచి కలెక్షన్ రివీల్ చేస్తున్నారండి. వీడియోని మాత్రం ఎవ్వరూ స్కిప్ చేయకండి. అండ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్ అయితే వాచ్ చేయండి. అలానే ఒక స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ని మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఎందుకంటే ఎక్కువ మంది కొత్త వాళ్ళు వస్తే మన జర్నీ కూడా ఇంకా ఎక్కువ అవుతుంది, మన ఫ్యామిలీ కూడా పెరుగుతుంది అనమాట. 1,00,000కి రీచ్ అవుతున్నాం, తొందరగా గోల్ కొట్టాలి మనము. సో కాబట్టి మన ఛానల్ ని కూడా వేరే వాళ్ళకైతే రిఫర్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా టుడే కలెక్షన్ అయితే వాచ్ చేద్దాము. సో ఇంట్రో అంతా విన్నారు కదండి. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే కలెక్షన్ అనేది మొదలైపోయింది. అండ్ మన ఫస్ట్ కలెక్షన్ అనమాట. అండ్ SSR collection నుంచి మనం చూస్తున్నటువంటి first collection daily wear saris. మనకి హెవీ లేజర్ జార్జెట్ అయితే వస్తుంది. సారీ డిజైన్ అంతా మనకి ఇలా అనమాట. And pure pure laser georgette. And మనకంతా కూడా లీఫీ, అలానే మనకి ఆనియన్ పింక్ మీద రామా గ్రీన్ అలా కాంబినేషన్. బ్లౌజ్ అండ్ పళ్ళు ఒక లుక్ అయితే వేసేద్దాము. సో ఇదంతా కూడా మనకి వచ్చేసరికి బ్లౌజ్ అండి. సో చూస్తున్నారు కదా, బ్లౌజ్ అనమాట. సెల్ఫ్ మీద డిజైన్ అయితే వచ్చింది. నెక్స్ట్ పళ్ళు, వెరీ నైస్. పళ్ళు కూడా మనకి పెద్ద పళ్ళు వచ్చింది. ఇందులో కలర్స్ ఏమేమి వచ్చినాయి అనేది ఒక లుక్ అయితే వేద్దాం. అలానే వీటిల్లో మనకి డైలీ వేర్ లో కొన్ని కొన్ని సింగిల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నేనైతే చూపిస్తాను. Green colour combination, bottle green with మనకి వచ్చేసరికి ఆకు డిజైన్ అండి. సో నెక్స్ట్ అంతా కూడా చిన్న చిన్న డిజిటల్ బంచెస్ అనమాట. లిల్లీ షిఫాన్ విత్ బ్లౌజ్, ప్రతి సారీకి మీకు విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. మంచి dark navy blue colour. So every colour clear గా అయితే కనబడుతుందండి. అండ్ మనకి గ్రే విత్ మనకి వచ్చేసరికి వైలెట్ షేడ్ కాంబినేషన్. సో చూస్తున్నారు కదా, పోచంపల్లి ఇక్కత్ డిజైన్ అండి. సో నెక్స్ట్ వన్ డార్క్ మనకి వచ్చేసరికి సీ గ్రీన్ షేడ్ అనమాట. సో ఎవ్రీ కలర్ మీకైతే క్లియర్ గా చూపిస్తున్నాం. ఇది వచ్చేసరికి మనకి dark peacock green colour combination. So Pochampally ఇక్కత్లోనే మనకి అనదర్ వన్ అరిటాకు గ్రీన్ కి మనకి వైన్ కలర్ కాంబినేషన్. సో ఇవన్నీ కూడా మీకు కేవలం ప్రైస్ వచ్చేసరికి 185 రూపీస్ మాత్రమే. ఎవరికి ఏ సారీ కావాలో ఆ సారీ అనేది తీసుకోవచ్చు. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. ప్రతి సారీకి మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు ఉంటుంది. అండ్ అంటే డిజైన్ ని బట్టి ఇందాక మనం వన్ ఆఫ్ the సారీకి అయితే ఓపెన్ చేసి చూపించాము. సో వీటిల్లో ఏది కావాలో అది బై చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ప్యూర్ కాటన్. అండ్ మనకి వచ్చేసరికి వెంకటగిరి కాటన్ అండి. అండ్ మనకి వెంకటగిరి నేత కాటన్ అనమాట.
యాక్చువల్లీ కాటన్ సారీస్ మమ్మల్ని అడిగారు, వీరి దగ్గర నుంచి ప్రత్యేకంగా షేర్ చేయండి, లో ప్రైస్ లో షేర్ చేయమని అడిగారండి. SSR వారి దగ్గరికి వచ్చిందంటే మనకి హోల్సేల్ వాళ్ళ షాపుల వాళ్ళకి ధీటుగా వీరి ప్రైస్ కూడా చాలా చక్కటి ప్రైస్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మీకు బ్లౌజ్ పళ్ళు అండి. సో పళ్ళు మీద డిజైన్ అయితే వాచ్ చేయండి. అండ్ చాలా బాగుంది. విత్ మనకి ఇదంతా కూడా సారీ అనమాట. ఇప్పుడు నేను బ్లౌజ్ చూపిస్తాను. ఇది మనకి బ్లౌజ్ అండి. ఒకవేళ కావాలి అనుకుంటే మీరు బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. లేదు అంటే ఆల్మోస్ట్ మనకి కాటన్ అనేది చాలా మంది బ్లౌజ్ అనేది వేసుకుంటారు కదా. ఒకసారి సారీని కూడా మనం ఒక్కసారి టర్న్ అప్ చేసి ఇవి మీకు ఒక చిన్న థ్రెడ్డింగ్ లాగా వస్తుంది సారీ. అది ఎలా వస్తుంది ఏంటనేది కూడా నేను చూపిస్తాను. Complete light weight, complete washable అనమాట. మనకి లుక్ అయితే ఇది onion pink shade, one more వచ్చేసరికి సపోటా కలరు, అలానే మనకి వచ్చేసరికి పింక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి పిస్తా గ్రీన్ షేడు, అలానే ఆరెంజ్ కలరు. సో ఇలా మనకి చక్కగా ఏ థ్రెడ్డింగ్ తో ఆ కలర్ తో మనకి సారీ అనేది ఇలా ప్యాక్ చేసినట్టు నీట్ గా ఉంటుందన్నమాట. అండ్ మీరు లుక్ అయితే ఇలా వేయండి, చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 260 రూపాయలు. మనకి బ్లౌజ్ పన్నా అనేది ఇచ్చేసారు. అండ్ మీకు బ్లౌజ్ అనేది కావాలి అంటే మీరు యూజ్ చేసి, లేదంటే ఒక 4 కుచ్చులు ఎక్కువ పడతాయి అంతే అండి. మీకు ఏదైనా కావాలంటే కాటన్ బ్లౌజ్ అనేది విడిగా యూజ్ చేసినా కూడా బాగుంటుంది. అండ్ ప్యూర్ వెంకటగిరి నేత చీరలు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ బాక్స్ కలెక్షన్ అండి. అయితే మనం వితౌట్ బాక్స్ లో అయితే ఇస్తున్నాము. కేవలం ప్రైస్ వచ్చేసరికి 340 రూపీస్ మాత్రమే. అసలు ఈ ప్రైస్ ఇదంటే మీరు నమ్మను కూడా నమ్మరు. మంచి షిమ్మర్ లైన్స్ అయితే వచ్చినాయి. అండ్ మనకి వచ్చేసరికి చిన్న చిన్న ఫ్లవర్స్, అది కూడా మనకి వచ్చేసరికి చాలా డిఫరెంట్ డిజిటల్ డిజైన్. అండ్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా శారీ. ఇప్పుడు పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వాచ్ చేద్దాం. ఈ షిమ్మర్ లైన్స్ శారీ పై వరకు అయితే వచ్చినాయి అనమాట. So sari all over look అయితే వేయండి. మెటీరియల్ అయితే చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి పళ్ళు. సో చూస్తున్నారు కదా పళ్ళు లుక్. అండ్ ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, నేనైతే చూపిస్తాను. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ మీద కూడా మనకి షిమ్మర్ లైన్స్ ఫ్లవర్స్ తో పాటు వచ్చినాయి. ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయి, మనం బ్లాక్ వాచ్ చేసాం కదా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చెర్రీ పింక్ అండి. Okay, so next one royal blue colour, second third colour, ఎందుకంటే బ్లాక్ ఇటు ఓపెన్ చేసాం కాబట్టి. డార్క్ మనకి వచ్చేసరికి bottle green colour combination. So next one వచ్చేసరికి navy blue colour,
Wine.
wine. So next maroon red.
Fast.
1 2 3 4 5 6 7 8, మొత్తం ఓవరాల్ 8 కలర్ చార్ట్ అయితే వచ్చింది. సో లాస్ట్ వన్ వచ్చేసరికి ఆనంద బ్లూ కలర్. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. డిజైన్ కూడా సో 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 బ్యూటిఫుల్ అండి. అండ్ అంతకన్నా ప్రైస్ వచ్చేసరికి కేవలం మ్యాజిక్ వీను మనకి ప్రైస్ వచ్చేసరికి 340 రూపాయలు మాత్రమే. సో మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రైజెస్ కి మీకు బయట రమ్మన్నా రావు. ఇంకోటి ఏంటంటే ఇదే ప్రైస్ కి మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు, అది కూడా గమనించండి. వీడియోలో వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి బాక్స్ ఐటమే వస్తుంది. అండ్ యాజ్ it is మనకి వచ్చేసరికి షిమ్మర్ సాటిన్ లైన్స్ వస్తాయి. అండ్ మనకి సారీ మొత్తం పై వరకు మనకి లైన్స్ అనేది ఉంటాయి. సారీ మీద అంతా కూడా మనకి ఫ్లవర్ బంచెస్ అయితే వస్తాయి అనమాట. ఓవరాల్ సారీ లుక్ పై వరకు కూడా మీకు క్లియర్ గా లైన్స్ అనేది కనబడుతూ ఉంటాయి. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇప్పుడు మనం సారీ మొత్తం చూద్దాము. అలానే బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా ఒక లుక్ అయితే వేద్దాం. ఇది మంచి మస్టర్డ్ అనమాట.
ఇదంతా కూడా మనకి వచ్చేసరికి పళ్ళు అండి. సో చూడండి పళ్ళు ఎంత పెద్ద పళ్ళు వచ్చిందో. సో నెక్స్ట్ బ్లౌజ్ కూడా ఒక లుక్ అయితే వేద్దాము. అండ్ మన గుంటూరు అండ్ మిర్చి యార్డ్ దగ్గర మనకు వచ్చేసరికి SSR collection. ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మీద కూడా మీకు వచ్చేసరికి షిమ్మర్ లైన్స్ అయితే వచ్చినాయి, గమనించండి. డిజైన్ విత్ మనకి షిమ్మర్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ ఇప్పుడు ఇదే డిజైన్ లో మనకి ఏమేమి కలర్స్ ఉన్నాయనేది ఒక లుక్ అయితే వేద్దాం. ఇది నిండు మస్టర్డ్, అలానే మనకి వచ్చేసరికి dark brick colour combination, so grey colour combination, dark మనకి వచ్చేసరికి సీ గ్రీన్ లో వెరీ వెరీ డార్క్ షేడ్, అలానే మనకి బచ్చల పండు షేడ్ అండి. సో నెక్స్ట్ పెసర గ్రీన్ కలరు. మొత్తం ఓవరాల్ గా 6 కలర్స్ అయినాయి. Dark brinjal colour, green colour. So all colours ఒక్క లుక్ అయితే వేయండి. కేవలం మీకు ప్రైస్ ఇలాంటివన్నీ కూడా మనకి వచ్చేసరికి చాలా ప్రైస్ ఉంటాయి. ఇందాక మనకి మ్యాజిక్ క్వీన్ కావచ్చు, ఇది బ్లోజమ్స్ కావచ్చు, చాలా హెవీ ప్రైజెస్ అయితే బయట నడుస్తున్నాయండి. కేవలం ఇది కూడా మీకు 349 రూపీస్. అండ్ అదే ప్రైస్ మేము చెప్పేది ఒకటే, మీరు సింగిల్ బై చేసుకోవచ్చు. అంటే మీకు ఒక్కసారి నచ్చిన ఏ సారీ కావాలంటే ఆ సారీ మీకు సింగిల్ బై చేసుకోవచ్చు, అది కూడా గమనించండి. మన సెకండ్ డిజైన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి అంతా కూడా భారత్ అండ్ మనకి ఎల్ భారత్ అంటే అందరికి ఐడియా ఉంది. అండ్ మనకి ప్యూర్ హెవీ హెవీ లక్ష్మీపతి మనకి లేజర్ జార్జెట్ అయితే వస్తుంది. ఇది అయితే కొత్త డిజైన్ అయితే చూపిస్తాం, చిన్న అంబ్రిల్లా ప్యాటర్న్స్ అనమాట. ఈ డిజైన్ అనేది ఇప్పుడు దాకా అప్డేట్ అయితే అవ్వలేదు. అండ్ సారీ మాత్రం కంప్లీట్ వాషబుల్ అండ్ చాలా చాలా స్మూత్ అండ్ షైనింగ్ అయితే ఉంటుందండి. అంటే మెటీరియల్ అనేది హై క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు. Okay, so next blouse. So blouse అనేది ఒక లుక్ అయితే వేయండి, చాలా బాగుంది. అండ్ మనకి పెద్ద బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా, బ్లౌజ్ మీద కూడా మనకి చిన్న చిన్న డిజైన్ అయితే వచ్చింది. అండ్ మనకి పళ్ళు అండ్ మనకి సారీ. అండ్ వీటిలో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. నిండు మనకి వైన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చరికి స్కై బ్లూలో డార్క్ షేడ్ అండి. అండ్ మనకి డిజైన్ మారుతూ ఇంకా మనకి వీటిలోనే ఇంకా డిజైన్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మనకి డార్క్ నాచ్ గ్రీన్ అండి, చాలా బాగుంది. కానీ మనకి క్వాలిటీ మాత్రం సూపర్ అండి. సో నెక్స్ట్ వన్ ఇది కూడా చూడండి, మనకి వచ్చరికి లీఫీ ప్యాటర్న్ అండ్ మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, కంప్లీట్ కంప్లీట్ వాషబుల్. ఇది పర్ఫెక్ట్ హెన్నా గ్రీను, మెటీరియల్ మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉందండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా మనకి డిజిటల్ లీఫీ ప్యాటర్న్ అండి, మనకి క్రీమ్ కలర్ మీద అయితే అవైలబిలిటీలో ఉంది. So nice, very nice. Materials మాత్రం బాగున్నాయి. మెయిన్ అయితే ఇక్కడ మీకు ఏంటంటే వాషబుల్లో హెవీ క్వాలిటీ కావాలి అనుకునే వాళ్ళకి బ్లాక్ కలర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ మనకి లైట్ బేబీ పింక్, చిన్న వైట్ తో మనకి ఫ్లోరల్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి హార్ట్ షేప్, దమయంతి పచ్చ మీద మనకి అంతా కూడా హార్ట్ షేప్ అనమాట, చిన్న చిన్న హార్ట్స్. అండ్ వైలెట్ కలర్ కి వచ్చేసరికి ఇందులో 2 కలర్స్ ఇట్లా. సో చూస్తున్నారు కదా, మనకి వచ్చేసరికి హెన్నా గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి వైలెట్ డార్క్ పర్పుల్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మెటీరియల్స్ అంతకన్నా బాగున్నాయి. సో మనకి కేవలం ప్రైస్ వచ్చేసరికి 350 రూపాయలు మాత్రమే. అండ్ సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చండి, గమనించండి. సో ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. SSR collection house visiting ఉంటుంది. అలానే మీకు వచ్చేసరికి సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తారు. ఎవరికైనా ఏదైనా సారీ అర్థం కాకపోయినా మీరైతే చక్కగా అయితే ఫోన్ లో అడగండి, కంప్లీట్ గా మీకైతే సపోర్టివ్ గా ఉంటారు. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ప్లెయిన్ సారీస్ బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. మార్కెట్ లో ఎక్కడ చూసినా ప్లెయిన్ సారీస్ కలెక్షన్ నడుస్తుంది. అండ్ వీటిలో మనకి లైట్ అండ్ డార్క్ రెండు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ మనకి బ్లాక్, అలానే మనకి వచ్చేసరికి మంచి లక్స్ గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి year trending colour violet, and next వచ్చేసరికి పీకాక్ గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి లైట్ పీచ్ కలర్ అండి. అండ్ సారీ అంచునంతా కూడా మనకి కట్ బార్డర్ వస్తుంది. కట్ బార్డర్ విత్ మనకి ఇలా చైన్ స్టిచ్ అయితే వస్తుంది అనమాట. అండ్ మీకు బ్లౌజ్ మీద అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ అనేది మనకి సెల్ఫ్ అయితే ఉంటుంది అనమాట. అండ్ మనకి ఏ కలర్ ఆ కలర్ ఇలా మనకి వచ్చేసరికి బాదాం షేప్ లో మనకి ఆల్ ఓవర్ అంతా కూడా బార్డర్ అంతా కూడా మనకి ఇలా సీక్వెన్స్ వచ్చేసేసి కిందంతా కూడా మనకి కట్ బార్డర్ అయితే వస్తుంది. రియల్లీ రియల్లీ నైస్ కలర్స్ అండి. ఎవరికి ఏ కలర్ కావాలో ఆ కలర్ అనేది బై చేసుకోవచ్చు అనమాట. పిక్ కూడా చూడండి, ఇది మనకి బాక్స్ కలెక్షన్. మెటీరియల్ అయితే మాత్రం చాలా హైఫైగా అయితే ఉంది. కేవలం 370 రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చండి, గమనించండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. హౌస్ విజిట్ చేసే అవకాశం కూడా ఉంది, అది కూడా గమనించండి. So next collection, next design చూద్దాము. సో వీడియోలో మన next catalogue collection cream stone అండి. సో క్రీమ్ అని పెట్టినందుకు ఈ సారీలో అయితే ఎన్ని స్పెషల్స్ ఉన్నాయో మాటల్లో చెప్పలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెటీరియల్ అయితే నిజంగా క్రీమీ లాగే ఉందండి, అంత సాఫ్ట్ గా అయితే ఉందన్నమాట. విత్ మనకి సారీ అనేది నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మనకి కేనైన్ బ్రాండెడ్ లో అయితే వస్తుంది. అండ్ మనకి వచ్చరికి డిజైనర్ అనమాట, క్రీమీ స్టోన్. అండ్ మనకి వచ్చరికి పళ్ళు అంటే కేటలాగ్ వాచ్ చేయండి, డిజైన్ చాలా డిఫరెంట్ ఉంది. అండ్ ఇందులో పళ్ళులో మనకి వస్తున్న టాజిల్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. Colour chart so beautiful. And మనకి పర్పుల్ కలర్, అలానే మనకి peacock green, pink colour, navy blue colour, అలానే మనకి వచ్చరికి నిండు బ్రింజాలు, అలానే మనకి డార్క్ పీకాక్ గ్రీన్ అండ్ మనకి టొమాటో రెడ్, నావీ బ్లూ. ఇప్పుడు వన్ ఆఫ్ the sorry మీకు క్లియర్ కట్ గా నేను ఓపెన్ చేస్తాను. చాలా బాగుందండి, మల్టీ డిజైన్ తో సూపర్ గా ఉందన్నమాట. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. కేవలం ప్రైస్ 450 రూపీస్ మాత్రమేనండి. సో మీకు ఇదే ప్రైస్ కి సింగిల్ ఇస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గమనించండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఇది పళ్ళు అనమాట. పళ్ళుకి వచ్చేసరికి టాజిల్స్ చూసారు కదా, ఎంత అంటే ఏంటంటే ఈ సెల్ఫ్ ఏదైతే ఉందో ఇదే సెల్ఫ్ తో మనకి సేమ్ మనకి ఈ సారీ సెల్ఫ్ మెటీరియల్ తోనే మనకి టాజిల్స్ అనేది ఇట్లా నీట్ గా కుట్టారనమాట. కస్టమైజేషన్ చేయించుకునేటప్పుడు ఎలా ఉంటాయి అలా ఉన్నాయన్నమాట. అలానే మనకి వస్తే ఇది రెయిన్బో కలర్ లాగా చిన్న డిజిటల్ లాగా వచ్చింది. ఇదంతా కూడా మనకి బ్లౌజా.
Plain blouse. 8 hours.
So blouse కూడా వచ్చేసరికి మనకి ఇలా సో బ్లౌజ్ సారీ మొత్తం ఒక లుక్ అయితే వేద్దాం. బార్డర్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో, రెయిన్బో సూపర్ ఉంది సారీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. Very nice. కేవలం 450 రూపీస్ మాత్రమే, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి రన్నింగ్ వస్తుంది. అండ్ కలర్స్ కూడా చూసారు కదా. So every colour Rama green, red colour, అలానే నావీ బ్లూ అండ్ కలర్స్ అనమాట. SSR collection నుంచి అయితే మీరు వాచ్ చేస్తున్నారు. అండ్ నల్లపాడు రోడ్డు అండ్ మనకి మిర్చి ఆట దగ్గర నల్లకుంట 5th line. And house అయినా విజిట్ చేయొచ్చు, ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తారు. మిస్ చేసుకోకండి కలెక్షన్ ని మాత్రం. చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే వీరి దగ్గర కలెక్షన్ అందుబాటులో ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి. యాక్చువల్లీ ఇది మనకి బాక్స్ ప్యాకింగ్, నేను మామూలుగా ఇలా చూపిస్తున్నా చూడండి. తర్వాత మనకి ప్యాకింగ్ ఎలా ఉంటుంది ఫుల్ ప్లెడ్జ్ అయితే మీకైతే నేను చూపిస్తాను. ఇది మనకి మంచి కాంట్రాస్ట్ బార్డర్ అండ్ మనకి సింపుల్ బార్డర్ అండ్ మనకి వచ్చరికి జెరీ బార్డర్ అనమాట. విత్ మనకి ఇలా డోరియా లైన్ అయితే వచ్చింది సారీ మీద అంతా కూడా. అండ్ మనకి పైన వరకు డోరియా ఉంటుంది. ఇది మనకి కంప్లీట్ లైట్ వెయిట్, మనకి వచ్చరికి లెనిన్ మనకి అలానే పట్టు మిక్సప్ లో లైట్ వెయిట్ అయితే ఉంటుంది. మనకి అంతా కూడా డిజిటల్ బంచ్ అనమాట. రియల్లీ నైస్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. స్కై బ్లూ విత్ మనకి వచ్చరికి pink colour and green with orange colour, అలానే మనకి పింక్ విత్ మనకి డార్క్ పింక్ షేడ్, అలానే మనకి ఎల్లో విత్ మనకి క్రీమ్ విత్ ఎల్లో షేడ్ అనమాట. And one of the sari అనేది మనం ఓపెన్ పిక్ అయితే చేద్దామండి, కంప్లీట్ గా ఎలా ఉంటుంది ఏంటి అనేది. తర్వాత మనకి ఇది ప్యాకింగ్ ఎలా వచ్చింది అనేది కూడా నేనైతే చూపిస్తాను. సో లుక్ అనమాట, లైట్ వెయిట్ అండి. అఫీషియల్ గా అండ్ జాబ్ హోల్డర్స్ ఎవరైనా క్యారీ చేయాలన్నా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పళ్ళు అనమాట. సో నెక్స్ట్ మనం బ్లౌజ్ లుక్ అయితే వేద్దాము. So blouse very nice, very very nice అండి. Complete light weight, complete light weight. So ఇప్పుడు వీటిలో ఉన్న కలర్స్ మళ్ళీ ఒకసారి అయితే ఒక లుక్ అయితే వేద్దాం. మంచి dark lemon yellow colour. So next one వచ్చేసరికి pink colour combination, second third colour, complete light weight అండి. ఫాన్సీ డిజిటల్ ప్రింట్ అండ్ బ్రాండెడ్లో అనమాట, మిస్ కాకండి. గ్రీన్ కలర్, ఇది మనకి బాక్స్ కూడా చూపిద్దాం ఎలా వస్తుంది అనేది. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి ఏదైనా షోరూమ్కి వెళ్తే హెవీ ప్రైస్ అయితే ఉంటుంది. ఇలా మనకి బాక్స్ ప్యాకింగ్ అయితే ఉంటుందన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దండి ఇలాంటి మంచి మంచి కలెక్షన్ని. కేవలం కేవలం ప్రైస్ 500 రూపీస్ మాత్రమే. సో ఈ ప్రైస్ అనేది బయట ఎక్కడ పాసిబుల్ అయితే ఉండదన్నమాట. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ ఇది మనకి ఆశీష్ బ్రాండెడ్ లో ప్యూర్ కాంజీవరం మనకి సిల్క్ పట్టు అనమాట. కంప్లీట్ గా మనకి వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ మనకి అంతా కూడా సిల్వర్ వేయింది, సిల్వర్ బుట్ట అనమాట. సారీ అంతా మనకి లైట్ వెయిట్ ఉంటుంది. మీకు పిక్చర్ లో చూపించినట్టుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు పళ్ళు అనేది చాలా హైగా వస్తుందండి. బార్డర్ మీద డిజైన్ కూడా మీకు సారీ అనేది మొత్తం కంటిన్యూ అవుతుంది అనమాట. ఫస్ట్ కలర్ చార్ట్ అయితే వాచ్ చేయండి. డార్క్ నావీ బ్లూ కలర్, అలానే మనకి నెమలి పింఛ blue colour, bottle green colour, అలానే మనకి వచ్చరికి నిండు పర్పుల్ బ్లూ అండి. నెక్స్ట్ వచ్చరికి మనకి brinjal colour combination and next one వచ్చరికి నిండు రామా గ్రీన్ అనమాట. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు వన్ ఆఫ్ the sorry అనేది మనం ఓపెన్ పిక్ అయితే చేసి చూపిద్దాం. బుట్ట అనేది మాత్రం మొత్తం సారీ ఏ సారీ డిజైన్ అయినా ఒకటే అనమాట. సింగిల్ క్యాటలాగ్ లో మీకు వచ్చేసరికి 6 రంగులు అయితే ఉన్నాయి. అండ్ చాలా రిచ్ లుక్, ప్రైస్ చెప్తే స్టన్ అవుతారు. అండ్ మీకు సారీ లుక్ అనమాట, వెరీ నైస్.
సో నెక్స్ట్ పళ్ళు పూర్తిగా లైట్ వెయిట్ అండి శారీ మాత్రం. సో నెక్స్ట్ రాబోయేదంతా ఆషాఢ శ్రావణ మాసమే కదా. శ్రావణ మాసంలో మనకేంటంటే ఎక్కువ పట్టు చీరలు నీడ్ ఉంటుంది ఆడవారికి. అండ్ ముందుగానే మీకు లో ప్రైస్లో పట్టు చీరలు అనేది మనము వీరి దగ్గర నుంచి ఇంట్రడక్షన్ అయితే చేస్తున్నాము. ఇది మనకి బ్లౌజు, ఇదిగోండి బ్లౌజ్ హ్యాండ్స్ కూడా వెరీ వెరీ నైస్, చాలా బాగుంది. సో నెక్స్ట్ ప్రైస్ వింటే చెప్పాను కదా ఆశ్చర్యపోతారని, కేవలం కేవలం 500 రూపాయలు మాత్రమే. వెరీ వెరీ నైస్ డిజైన్. అలానే మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అనమాట. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాం, సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, మనకి సిల్కో బ్రాండెడ్ లో. అండ్ చూసారు కదా డిజైన్ వచ్చేసరికి credit card with blouse. And మనకి సారీ అంతా కూడా మంచి సెల్ఫ్ బార్డర్ వచ్చింది. సెల్ఫ్ బార్డర్ అంతా కూడా మనకి హెవీ చాకో సీక్వెన్స్ అయితే వచ్చినాయి. అండ్ మళ్ళీ మధ్యలో అంతా కూడా వర్క్, మళ్ళీ చాకో సీక్వెన్స్ లైన్ అనమాట. చాలా చాలా బాగుందండి. ఏ కలర్ ఆ కలరు, ఏ సారీకి ఆ సారీ అనమాట. విత్ మనకి టాజిల్స్ వచ్చేసరికి సారీ కలర్ ఏదైతే ఉందో అదే మనకి టాజిల్స్ అయితే వచ్చినాయండి. అలానే మనకి సారీ మీద అంతా కూడా మనకి ఇలా డిజిటల్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఆ ఫ్లవర్స్ కూడా మనం ఒకసారి సారీలో అనేది మనమైతే ఫస్ట్ ఇలా బ్లౌజ్ కేటలాగ్ అయితే వాచ్ చేయండి, ఏ ఏ కలర్స్ వచ్చాయి అనేది. తర్వాత మీకు వచ్చేసరికి నేను ఒక వన్ ఆఫ్ the design అయితే ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తాను. And colours bottle green, black colour, అలానే మనకి వచ్చేసరికి maroon red, and next one navy blue colour, and next వచ్చి బ్లాక్ 2 పీసెస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే సిస్టర్స్ కానీ తోటి కోడళ్ళు ఎవరైనా కూడా సంథింగ్ రిలేటివ్స్ ఫ్రెండ్స్ అయినా ఎవరైనా బై చేసుకోండి. నెక్స్ట్ వచ్చరికి బ్రిక్ కలర్ అండి, డార్క్ ఇటుకరాయి కలరు. అలానే మనకి ఇది చాక్లెట్ షేడ్ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చరికి wine colour. So one of the colour అనేది ఓపెన్ చేద్దామండి, బ్లాక్ ఓపెన్ చేద్దాము. కానీ రియల్లీ నైస్ అండి, all colours too good. And మీరు బార్డర్ ప్యాటర్న్ కూడా వాచ్ చేయండి, వెరీ వెరీ నైస్ అనమాట. అండ్ పైన వరకు మీకు వస్తే కంప్లీట్ డిజిటల్ ఉంటుంది ఫ్లవర్స్ అనేది. సో నెక్స్ట్ వచ్చరికి పళ్ళు అనమాట. వెరీ నైస్, చాలా బాగుంది. వేవ్స్ వచ్చినాయి పళ్ళు మీద. ఇది బ్లౌజ్ సర్ప్రైజింగ్ అండి, మీకు అలా చూపించినట్టే పక్కాగా మనకు వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్లో అయితే వస్తుంది. సో చూసారు కదా బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మీద మనకు వచ్చేసరికి హ్యాండ్ వర్క్, వెరీ నైస్. కేవలం ప్రైస్ వచ్చేసరికి 530 రూపాయలు మాత్రమే. వెరీ వెరీ నైస్ అండి. సో కంప్లీట్ ఫాన్సీ లుక్, ఈ ప్రైస్ అంటే అమేజింగ్, ఎవరు మిస్ చేసుకోవద్దండి. అలానే కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. 8 కలర్స్ 2 2 2 గుడ్ అనమాట. సింగిల్ సారీ ఇచ్చే రేట్ అయితే చెప్తున్నాము, ఇంక ఇదే హోల్సేల్ ప్రైస్, ఇదే మనకి వచ్చరికి కంప్లీట్ గా సింగిల్ తీసుకునే ప్రైస్ అనమాట. ఎవరు మిస్ చేసుకోకుండా బై చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇవి యూనిఫామ్ సారీస్ అనమాట. ఇవే సారీ మీకు ఎన్నైనా కూడా మనమైతే ఇవ్వగలుగుతాము. అండ్ మనకి వచ్చరికి ప్యాకింగ్ అయితే ఇలా ఉంటుంది. అండ్ మనకి వచ్చరికి కంప్లీట్ గా హై క్వాలిటీ అయితే ఉంటుంది అనమాట. మనము క్వాలిటీ అలానే సారీ ఫుల్ డిజైన్ అయితే వచ్చేద్దాము. Very nice, very very shining. మీకైతే వీడియోలో క్లియర్ కట్ గా అర్థమవుతుంది, గమనించండి. విత్ మనకి వచ్చరికి ప్యూర్ లైట్ వెయిట్ అండి. ఇది మనకి బ్లౌజ్ డిజైన్ చూడండి, హ్యాండ్స్ మనకి వీవింగ్ ఎంత బాగా ఎంత షైనింగ్ గా తెలుస్తుందో. ఓకే, ఇది మనకి కలర్ కాంబినేషన్ నిండు మెహందీ గ్రీన్ కలర్కి నిండు మనకి బ్రింజాల్ కలరు. ఇదంతా కూడా మనకి కలంకారీ పళ్ళు అయితే వస్తుంది. కంప్లీట్ మనకి వచ్చేసరికి ఇమిటేషన్స్ ఉంటాయండి. ఇది మాత్రం మనకి ప్యూర్ అనమాట. మీరైతే అది గమనించండి first of all. And next sari design very nice. పల్లకీలో చిన్న పీకాక్ కూర్చున్నట్టుగా బాగుంది. ఇప్పుడు బాగా ట్రెండ్ అసలు ఈ డిజైను. ఓకే, ఇవే మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా ఇవ్వగలుగుతాం. మన ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 500 రూపీస్ మాత్రమే. మీరు ఎన్నైనా తీసుకోవచ్చండి, కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇమిటేషన్సే మనకి 450 వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ క్వాలిటీ అనమాట. ప్యూర్ క్వాలిటీ మనకి వచ్చేసరికి 700-750 వరకు ఉంది మార్కెట్లో అయితే. మిస్ చేసుకోవద్దండి. అండ్ మీరు అలానే ఎన్నో తీసుకోవాలి, ఇంత బిల్ చేయాలనుకోలేదు, సింగిల్ కూడా బై చేసుకోవచ్చు అనమాట. మన గుంటూరు అండ్ మనకి మిర్చి యార్డ్ దగ్గర వీరి హౌస్ అయితే ఉంటుంది. వీరి కలెక్షన్ నేమ్ వచ్చేసరికి SSR collection. And మనకి వస్తే నల్లకుంట, అలానే మనకి నల్లపాడు రోడ్డు. అండ్ మీకు అడ్రస్ అనేది ఫోన్ చేసిన లైవ్ లొకేషన్ కూడా అయితే షేర్ చేస్తారు. అండ్ హౌస్ విజిట్ చేసి కూడా మీరైతే బై చేసుకోవచ్చు అనమాట. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. మీరు ఏ టైం అయినా ఇంటికైతే రావచ్చు. ఆన్లైన్లో చూసే వాళ్ళకి ఏదైనా కలర్ అర్థం కాకపోయినా మీకు క్లియర్ కట్గా కలర్ కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. మీ ఆర్డర్ మీ దగ్గరికి వచ్చేంత వరకు మీతో కంప్లీట్ టచ్లో అయితే ఉంటారనమాట. మిస్ చేసుకోవద్దండి. SSR collection నుంచి వెరీ షార్ట్ వీడియోతో మేము షార్ట్ పీరియడ్లో చాలా త్వరగా మీ ముందుకైతే వస్తాం. ఎవ్రీ వీడియోకి వీడియో టు వీడియో చాలా మంచి ఆదరణ అయితే ఇస్తున్నారు. చాలా మంది అయితే కొత్త కస్టమర్లు ఇంక్లూడ్ అవుతున్నారు. సో వాటికి కూడా నిజంగా అందరికీ thank you so much అండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాము.